Hi hello welcome to Amma tho Nenu చాలా నా మనసు ఇప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు? చాలా బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో పెళ్లి వీడియో అయిపోయిన తర్వాత నేను ఇవన్నీ అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు మధ్యలో అప్లోడ్ చేయడానికి టైం సరిపోలేదు. అందరు పెళ్లి వీడియో పెట్టండి, పెళ్లి వీడియో పెట్టండి అని అడిగారు కదా. సో ఫస్ట్ పెళ్లి వీడియో పెట్టాను. సో పెళ్లి సామాన్లు సర్దడానికైతే నేను సునీతను పిలిచాను అనమాట. 3 డేస్ వెళ్ళి పిలుచుకొని వచ్చాను. సునీత కూడా పాపం కొంచెం బిజీ ఉండే అప్పుడు, కానీ వచ్చింది నా కోసం. సో ఇందులో వీడియోలో యార్నాలు పెట్టే సర్దేది రికార్డ్ అవ్వలేదు, ఎందుకో నాకు తెలీదు. కానీ యార్నాలు పెట్టే సునీతతోటే సర్దిచ్చానమాట. బొమ్మ పెట్టడము, దుప్పటి పెట్టడము, పసుపు కుంకుమ పుడకలు అన్నీ కూడా యార్నాలు పెట్టెలో సర్దడం జరిగింది. ఆ పక్కనున్న ఎర్ర పెట్టె. ఆ తర్వాత మిగిలిన సామాన్లు కూడా వేటికి వాటికి కవర్లో పెట్టాము. అండ్ ఇంకోటి ఏంటంటే జీలకర్ర బెల్లం కూడా దంచిచ్చానమాట సునీతతోటే. సో సునీత వీడియోలో మీరు చూసే ఉంటారు. అయితే ఇది ఇంకా అదంతా కూడా ఇందులో లేదు. బట్ ఆ రోజు వచ్చింది రాక్షసి పిల్ల అని మన యూట్యూబ్ సబ్స్క్రైబర్ కూడా ఇక్కడే కొత్తపేటలో ఉంటుందన్నమాట. అమ్మాయి కూడా నాకు షాపింగ్లో కూడా హెల్ప్ చేసింది. అండ్ ఇంటికి వచ్చి నేను సర్దుతాను అమ్మ అని చెప్పి వచ్చిందనమాట. సో సునీత చేతుల మీద అండ్ అమ్మాయి చేతుల మీద మొత్తం అన్నీ కూడా కంప్లీట్గా సర్దిపిచ్చాను నేను. చూడండి లాస్ట్కి ఇంకా ఫైనల్గా ఆ పెట్టె కూడా సర్దేసిందనమాట. సునీత ఉండి హెల్ప్ చేసింది. ఇంకా ఆ రోజు నెక్స్ట్ డే మేము వెళ్ళిపోతున్నాము, ఖమ్మం వెళ్ళిపోతున్నాము. సునీత వచ్చి సర్దడం అయితే చాలా హ్యాపీ అనిపించింది. పక్కన శ్రీతజ కూడా హెల్ప్ చేసింది. మొత్తానికి తను వచ్చి సర్దిన తర్వాతే మేము మొత్తం ఫైనల్గా సర్దుకోవడం అయిపోయింది. ప్రతి ఒక్కటి కూడా చెక్ చేసుకొని సర్దుకోవడం అయితే జరిగింది. చాలా thank you Sunitha, అడగగానే వచ్చింది. నేను సర్దుతా అక్క అదేంటి అని చెప్పి చాలా ఓపికగా కూర్చొని అన్నీ సర్దిందనమాట. మొత్తానికి పెళ్లి పనుల్లో, మా పెళ్లి పనుల్లో సునీత చేయి కూడా పడింది. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. చూడండి ఇంకా ఏమైనా ఉన్నాయా అక్క సర్దేవి అని అడుగుతుంది. ఇంకా నేను మిగిలిన కవర్స్ అన్నీ కూడా ఒక బ్యాగ్లో వేసి సర్దేస్తున్నాను, బ్లౌజ్ పీసులు అవన్నీ కూడా. మొత్తం ఫైనల్గా అయితే సునీత వచ్చిన రోజు మొత్తం సర్దేశామన్నమాట. ట్రంక్ పెట్టెలో పెళ్లి సామాన్లు అయితే నేను ఎప్పుడో సర్దేశాను. ఒక్కసారి ఫైనల్గా ఒకసారి చెక్ చేయవా సునీత అని అడిగితే ఆ ట్రంక్ పెట్టె కూడా కూర్చొని జాగ్రత్తగా చెక్ చేసింది, అన్నీ ఉన్నాయా లేదా అని కూర్చొని చూసింది. సునీత హెల్ప్ మాత్రం నిజంగా ఎప్పటికీ మర్చిపోలేనిది. సునీత వాళ్ళు మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారనమాట. అండ్ ఇప్పుడు కాదు తర్వాత కూడా అక్క నీకు నేను హెల్ప్ఫుల్గా ఉంటాను అని చెప్పి ఎదురుగా రాక్షసి పిల్ల కూర్చొని, ప్రియా కూర్చొని వీడియో తీస్తుంది. అండ్ తనైతే పెట్టెలో అన్నీ ఉన్నాయో లేదో అని చెక్ చేస్తుంది. అండ్ వీడియో తను కూడా తీసుకుంది.
చాలా బాగా వచ్చిందనమాట. అన్ని సామాన్లు అయితే కరెక్ట్గా సర్దుకొని వెళ్ళాం. పెళ్ళిలో అయితే నేను ఎక్కడ అంటే ఎక్కడ ఇబ్బంది పడలేదు. చాలా అంటే అన్నీ ముందే కూర్చొని చూసుకొని సర్దుకొని వెళ్ళాం కదా. పెళ్ళిలో పంతులు గారు ఏది అడిగితే అది ఈ ట్రంక్ పెట్టెలోనే ఉన్నాయన్నమాట. మొత్తం పెళ్ళికి సంబంధించిన సామాన్ అంతా కూడా ఆల్రెడీ నేను సర్ది పెట్టేసుకున్నా కదా. సరే ఏం అడిగితే అది వెంటనే తీసేయడం అయితే జరిగింది. ఇంకా అవి వచ్చేసి నేను ఒక బాక్స్ తెచ్చిపెట్టాను. అవి వచ్చేసి తలంబ్రాలు వెరైటీస్, పూసలు, ఇంకా ముత్యాలు, ఇంకా చమ్కీలు అవన్నీ ఉన్న బాక్స్ అనమాట అది. శ్రీతజ దానికి స్టిక్కర్ వేద్దామని అంది, చూస్తుంది అందులో. దాని మీద పేర్లు రాయించా అనమాట. ఫస్ట్ వాటి మీద పేర్లు రాసి పెడితే మనకి హడావుడి ఉండదు అక్కడ, ఏదంటే అది చూసుకొని ఇవ్వచ్చు అని చెప్పి. అండ్ నేను ట్రంక్ పెట్టె కూడా పేర్లు రాశాను. ట్రంక్ పెట్టె మీద కూడా అందులో ఏమేం పెట్టానో ఆ పేర్లు రాశాను. పేర్లు రాసి స్టిక్కర్ అతికిచ్చాను. అండ్ ఆ కవర్ వచ్చేసి అప్పగింతల చీరలు పెట్టిన కవర్ అనమాట. దాని మీద కూడా రాయంటే శ్రీతజ కూర్చొని దాని మీద కూడా రాసిందనమాట, అప్పగింతలు పెట్టే చీర అని చెప్పి. అండ్ ఆ ట్రంక్ పెట్టె అయితే ఇప్పుడు సునీత ఒకసారి చెక్ చేసింది. ఇంకా అందులో వాళ్ళ ఆయన ప్యాంట్ షర్ట్లు విడిగా ఇచ్చాడు. నేను డబ్బులు ఇచ్చి కొనుక్కొచ్చుకోమన్నా అనమాట సాయిని ప్యాంట్ షర్ట్లు. సో కొనుక్కొచ్చుకొని నాకు ఇచ్చేసాడు, వాటిలో సర్దండి, మీరు పెట్టే వాటిలో సర్దండి అని చెప్పి ఇచ్చాడు. సో అవన్నీ కూడా జాగ్రత్తగా తీసి దేనికి దానికి పేర్లు రాసుకొని అన్నీ కూడా సెట్ చేసుకోవడం అయితే జరిగింది.
ఇంతలా
పైన రాయి అప్పగింతల బట్టలు.
ఇంకా దీంట్లో చాలా ఉన్నాయి కదా అక్క,
అవన్నీ సర్దేసినాంలే.
ఏమేమి చదివినావు?
నాకు రాసా కదా తలంబ్రాలు బియ్యం. ఇంకొకటి ఇది ఒకటి చిన్న ముక్క కట్ చేద్దాం. చాకులో ఏం రా ఉంది అందులో ఏమన్నా చాకు తోటి ఈ ముక్కకు ఒకటి కట్ చేసి అందులో పెడతా.
ఇలా పడట్లే,
చూపు.
బట్టలు పెట్టేసి లేకపోతే
అప్పగింతల బట్టలు.
ఇవన్నీ అక్కడ మండపం దగ్గర తీసుకెళ్తాను.
ఇది ఆగదు, పోతుంది.
పోదులే, ఇలా పెట్టేద్దాంలే.
ఒక్క నిమిషం అట్లా ఉండని, అక్కడ మనకి కొంచెం కొంచెం ఉన్న తెలుస్తుంది కానీ మనం రాసుకుంటున్నాం అంతే.
పెన్ అయితే బెటర్ మరి స్కెచ్ కంటే. మమ్మీ
ఆడ పెన్ను,
అట్లా ఉంచేసుకో కవర్.
ఆడ పెన్ను ఉంది ఇగో అక్కడ.
ఇది రెండు మూడు రబ్బ అయితే పోతుంది కవర్ మీద, అసలు కనిపించదు.
దాన్ని మనం పట్టుకోం కదా, దీంట్లో వేసి ఉంచుతాం కదా.
మీకు ఇది తీయాలా?
ఇగో ఈ కంద ముక్క ఒక క్లాత్ వేసాం చూసావా, చిన్న సంచిది, చిన్న బియ్యంది.
ఏంటి చిన్న బియ్యం?
బియ్యం రెండు ఉన్నాయి కదా ప్యాకెట్, చిన్నది ఉందా చిన్న ప్యాకెట్, అందులో వెయ్యి, అందులో వెయ్యి.
అవును, క్లాత్ వైట్ది ఒకటి ఇది ఒకసారి చూపిరా. ఇదేం పెట్టి అంటారు అక్క మీరు?
అదేమో పెళ్లి పెట్టే, పెళ్లి సామాన్ పెట్టే,
ఇందులో పెట్టి చూపిరు ఇక్కడ. ఇది పెళ్లి సామాన్లు పెట్టే అనమాట. నవధాన్యాలు, గిన్నె, దారపిండ్లు, అగ్గిపెట్ట, పూలదండలు, సీజరు, ప్లేట్లు, ఒత్తులు, ఇది పూజ సామాన్లు, పసుపు, కుంకుమ, ఇంకా వడి బియ్యము, ఇది కందగడ్డ,
కంద పిలకలాగా కంద ముక్క.
కంద పిలకలాగా టౌన్ ఉన్న దాంట్లో టవల్ ఉన్న దాంట్లో ఏమంది అక్క, ఓకేనా?
అది దేంట్లో వేయాలి చెప్పు? బియ్యంలో వేయాలా? ఇవి
అవి దాంట్లో ఒక పక్కన పెట్టమను, దాంట్లోనే ఒక పక్కన పెట్టమను.
ఇవన్నీ పెళ్లికి సంబంధించినవి. పాపం అక్క దగ్గర ఎవరు ఉండి చేసే వాళ్ళు లేరు కాబట్టి ఒక్కతే పాపం సిత్తు అండ్ అక్కైతే మస్తు కష్టపడుతున్నారు. వచ్చిన కానీ తెలిసింది, ఏం కావాలని వీళ్ళే తెచ్చుకుంటున్నారండి. నిజంగా మొగతోడు లేకపోతే ఎంత ఇబ్బంది కదా సింగిల్ ఉన్న పేరెంట్స్కి. దీంట్లో పసుపు, కుంకుమ, ఇంకా మొక్కలు, పసుపు కొమ్ములు, ఆకుకర్పూరం బిళ్ళలు, ఖర్జూరాలు, సానా, అగరత్తులు ఇవన్నీ పెట్టేసి దీంట్లో బట్టలు పెట్టేసుకొని ఇది కూడా పెట్టి సదిరి పెట్టేసుకుంటుంది.
సైడ్
ఈ బట్టలు
ఇవి ఈ 5 జాకెట్ ముక్కలు అందులో పెట్టు.
5 ఉన్నాయా? ఈ 5 జాకెట్ ముక్కలు కూడా దీంట్లో పెట్టి ఇంకేమన్నా ఉన్నాయా?
ఇంకేమన్నా ఉన్నాయా ఇందులో పెట్టేది?
అదే చూస్తున్నా ఇంకేమన్నా ఉన్నాయా అని చూస్తున్నా.
ఖాళీగా ఉందండి ఆ బాక్స్ దీంట్లో పట్టిద్దని తెలుసు.
ఈ బాక్స్ దీంట్లో పెట్టాలా?
అదొద్దు, అది పెట్టు, జీలకర్ర బెల్లంది.
దీంట్లో పెట్టేసి
ఇందులో ఏమేమి పెట్టామో తర్వాత మేము లిస్ట్ రాసుకోవాలన్నమాట.
ఇప్పుడు రాసేసి తీసినాం కదా, టైం లేదు, వెళ్ళాలి.
ఇప్పుడు అంత టైం లేదు, మనం రాద్దాం తర్వాత. అన్ని సర్ది పెట్టుకుంటే తర్వాత చూసి రాసుకోవచ్చు.
లేకపోతే ఫోన్లో ఒక బిట్ వీడియో తీసుకు ఇంట్లో ఏం పెట్టాము దీంట్లో పింక్ దాంట్లో అని ఐడియా వస్తుందా? నువ్వు రాసుకో.
నాకు గుర్తుంది.
ఇంకేమన్నా ఉన్నాయి దీంట్లో? ఇంకేమన్నా చీరలు, టవల్స్ ఏమన్నా ఉన్నాయా?
ఇంకేం లేవు ఇందులో.
ఇది క్లోజ్ చేయడమేనా?
ఉండు, ఒక్క నిమిషం ఉండు. ఒక దోతి కండువా పెడదాం అందులో.
కండువ కూడా అందులోనేనా మమ్మీ?
ఉందా దీంట్లో?
ఉంది ఇక్కడ.
ఓకే అక్క,
ఇక అంతే, అవే ఉన్నాయి అందులో పెట్టి అంతే, క్లోజ్ చేసాం.
ఇంతేనా ఇక? తాళం ఏం లేదా? గోల్డ్ ఎందులో పెడుతున్నావు
గోల్డ్ నా పెట్టెలో పెడతా నేను ఇంతవరకే రావి, మేము బట్టలు ఇంకా సాయంత్రం సర్దుకుంటాం కూర్చొని, ఓకేనా?
అది మళ్ళీ ఓకే అయిపోయింది.
ఒక్క నిమిషం.
మమ్మీ?
మీ దాంట్లో కూడా చూపి ఒకసారి.
అందులో ఒకసారి ఆ తట్టే ఓపెన్ చేయి, అందులో ఏమన్నా ఉన్నాయేమో ఒకసారి చూడు.
సొన్నపుల్ల చూసారు కదండి, ఇందులోనైతే ఈ పెళ్లి సామాన్లన్నీ దీంట్లో పెట్టేసుకున్నాం, అయిపోయింది. ఈ పెట్టెనైతే ఇలా పెట్టేసుకుంది.
ఇగో 2 టవల్స్ పెట్టు.
ఇంకా 2 టవల్స్ పెట్టమంది. ఇవైతే పెళ్లి సామాన్లు. ఇక వాళ్ళు వేసుకునే శారీస్ అవన్నీ సపరేట్గా పెట్టేసుకుంటారు అనమాట.
చూడు ఒకసారి అక్కడ వాళ్ళకి పెట్టే చీరలు.
అక్క 3 టవల్స్ ఇచ్చావు నాకు,
ఏం లేవు ఇక్కడ, ఏం లేవు. 3 టవల్స్ పెట్టు,
3 ఇచ్చావు. ఇంకా ఏమన్నా ఉన్నాయా?
ఇంకేం లేవు, అన్నీ సర్దేసాను.
అన్నీ సదిరేసి పెట్టేసాను అనమాట.
ఆ సోప్ బాక్స్ దేనిలోకి?
అవసరం లేదు, అందులో కొన్ని తెచ్చా కానీ అవసరం లేదు టాయిలెట్ బాక్స్లోకి.
అయిపోయింది. పెట్టె రెడీ అయితే చేసి ఇలా పెట్టాము. ఇది పెళ్లి పెట్టె.
దీన్ని ఇట్లా లేపి పట్టుకోకూడదు, ఇట్లా సైడ్కి పట్టుకోవాలి.
ఇగో ఇక్కడ ఉంది, ఇలా పట్టుకోవాలా?
ఇది పట్టుకోవాలి, ఇట్లా పట్టుకొని తీసుకెళ్ళాలి.
లాక్ వేసాను.
ఆ బస్తా జరిపి ఇవి కూడా అక్కడ పెట్టేసి దాని మీద ఇది కూడా పెట్టేసి దీన్ని ప్లాస్టర్ అతికిద్దాం సాయంత్రం వచ్చాక. సుతాను ఒక్కడుగు పైన ఆంటీ వాళ్ళ ఇంటికి బొట్టు పెట్టిరా, నిన్నటి నుంచి మొత్తుకుంటున్నా నేను.
అటు పెట్టినా ఇలా అటు పెట్టినా
ఉందా నీ దగ్గర వెడ్డింగ్ కార్డు?
భాస్కర్ రావు ఉషారాణి అని చెప్పి రాయి. శిరీష. ఇగోండి పెళ్లి పెట్టెలు రెడీ అయినాయి. సార పెట్టె, ఇదేంటిది ఇది, మన టాయిలెట్ బాక్స్ అండ్ ఇవి పెళ్లి సామాన్ అయితే రెడీ అయిపోయినాయి మొత్తం. ఇంకేమైనా ఉన్నాయో అగో గంపలు, గంపలు అందులో ఇంకా గంపలు కూడా తీరా. ఇవి తీసేసే ఇందులో నుంచి తీసి పక్కన పెట్టి ఆ స్తాంబాలము అవి ఉంచు.
పెళ్లి పెట్టె చూసావా?
ఇక్కడ పెట్టేసి దాని మీద పెట్టేసి, దాని మీద వాటి మీద పెట్టేసి.
ఇక్కడే పెడతా. అక్కడ పట్టం అనుకుంటా, పట్టలు ఉన్నాయి అందుకే ఏమోలే. ఇవి అయితే రెండు మీరే కొన్నారు సిత్తుకే.
ఒకసారి అక్కడ ఉండు. ఆ లైట్ బంద్ చేసి వెనకాల ఆ స్విచ్ బంద్ చేసి అక్కడ. సో మా సునీత అయితే ఇవన్నీ సర్దింది వచ్చి చాలా హ్యాపీ అనిపించింది.
బుట్టలు బాగున్నాయి.
అవి డెకరేషన్ కోసం ఏమైనా పెట్టుకోవడానికి బాగుంటాయని తీసుకున్నా.
దీంట్లో కూడా ఏమైనా పెట్టుకోవచ్చు, బాగుంటుంది.
ఇందులోనేమో శ్రీతజ కూర్చుంటుంది అనమాట. పడతావా అని అందులో?
ఇవి బతుకమ్మప్పుడు చేసేవాళ్ళు బుట్టలు భలే ఉంటాయి కదా, బతుకమ్మ కూడా చేస్తారు కదా. నవరాత్రులు ఉండే బుట్ట ఫంక్షన్ అప్పుడు తెచ్చి అలానే పెట్టాం, అలంకరణ.
ఇది సంగతి. Thank you Sunitha, thank you so much.
చెప్పు name ఆంటీది.
Bhaskar Rao and Usharani,
Thank you thank you. ఏం కాదు,
thank you. మా సునీత నా కోసం వచ్చింది దగ్గర. Thank you, thank you, నిజంగా చాలా thanks.
దూరం అయిపోయింది. పాపం ఒక్కతే చేసుకుంటుంటే బాధ అనిపిస్తుంది నాకు కూడా.
పెళ్ళి, మా అమ్మాయి పెళ్ళికి హెల్ప్ చేస్తుంది కదా ప్రియా, రాక్షసి పిల్ల, నా సబ్స్క్రైబర్ అనమాట. సో ఎంత చక్కగా ఇంటికి వచ్చి నేను చేస్తా అమ్మా అని వచ్చింది సునీత. తను ఇద్దరు కలిసి నాకు ఇవాళ హెల్ప్ చేశారు. Thank you so much Priya తల్లి. అండ్ మా అమ్మాయి పెళ్ళికి హెల్ప్ చేస్తున్నావు, నీకు కూడా త్వరలో పెళ్ళి అయిపోతుంది, అప్పుడు మేము వచ్చి చేస్తాం నీకు
మీరు కూడా తన పెళ్లికి హెల్ప్ చేయండి, తప్పకుండా వస్తాం పిలిస్తే.
తప్పకుండా. మేము ఎందుకు పిలవదు.
ఓకేనండి, బాయ్ అండి.
బాయ్
పాపం మా అక్క ఒకతే కష్టపడుతుంది నిజంగా అండి. ఒక్కళ్ళు ఉండి చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అయింది. ఇలాంటప్పుడే చుట్టాలు ఉంటే మనకి హెల్ప్ చేస్తారని అనిపిస్తుంది, కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్లు ఎవరు రారండి. బాధ అనిపిస్తుంది నిజంగా మా అక్కని చూస్తుంటే.
బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
బాయ్
కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.
మా సిత్తుగాని తీయొద్దా?
వదిలే.
పెళ్లి కూతురు చాలా అలసిపోయి నీరసంగా ఉంది. జ్యూస్ తాగియాలి ఇప్పుడు నా బిడ్డకు నేను.
ఒకటి
ఎట్ట తీస్తున్నా?